Good morning from Kondapur. Night మన రూమ్లో ఉన్న విషయం తెలిసిందే మీ అందరికీ. సో ఇప్పుడు కొండాపూర్ నుంచి అల్విన్ సర్కిల్ పోవాలి. అల్విన్ సర్కిల్ నుంచి మన వెహికల్ పికప్ చేసుకోవాలి. సో లేట్ లేదు, టైం అయితే అయిపోయింది. చకచక ముందు అర్జెంట్గా అల్విన్ సర్కిల్కి అయిపోదాం, పదండి. Hotel bye bye. Alvin సర్కిల్కి అయితే వచ్చేసిన. ఈ మూడు ముసుగు దొంగలు మనయే ఇదన్నమాట. ఇది మన కారు. నన్నేమో 7:30 కల్లా రమ్మన్నారు, వాళ్ళేమో కిందకి రాలే. ఇంకా ఏం చేస్తాం, ఫోన్ చేయాలి, ఫోన్ చేసి బయలుదేరదాం. వచ్చేసాను, నీట్గా కార్ అంతా తీసేసాను. తీసేసిన తర్వాత డ్రైవింగ్ సీట్లో ఎక్కా. మనోడు రావాలి, వచ్చేదాకా వెయిట్ చేయాలి. ఏసీ వేసుకుని కూర్చోమన్నా, అది సంగతి. ఈరోజు ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. నిన్నైతే మల్లారెడ్డి కాలేజ్ అయితే మొత్తం ఒక రౌండ్ వేసాం. మరి ఈరోజు కూడా అటు సైడ్ ఉంటుందా లేదంటే వేరే సైడ్ పోవాల్సి వస్తుందా చూడాలి. So let's see what happens today అనేసి అంత మంచి జరగాలని కోరుకుంటున్నా. సో వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా లోటుపాట్లు ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు చేస్తేనే నాకు ఒక ఐడియా వస్తుంది, ఓకే తక్కువైంది అది ఎక్కువైంది అనేసి. ఇంకా ఓకే స్టార్ట్ చేసేద్దాం వీడియో. ఇంకా లేదా వెళ్ళేటప్పుడు చూపిస్తా వచ్చింది. చూస్తున్నారు కదా, ఆటోమేటిక్ అంటే ఎలా ఉంటుంది. అండ్ ఇది యాక్సిలరేటర్, ఇది వచ్చేసి బ్రేకు, ఇది క్లచ్. అంటే క్లచ్ ఏం ఉండదు అనమాట, ఉత్త లెగ్ రెస్ట్ ఉంటుంది. ఇంకా గేర్ వచ్చేసి ఇదిగోండి, గేర్ అయితే ఇలా ఉంటుంది, ఏముండదు. ఇది ఆటో ప్లస్ మాన్యువల్ అనమాట. సో ఇది ఎలా పనిచేస్తుందంటే చూడండి, ఒకసారి ఏ అన్నామంటే ఇక్కడ మనకి ఏ చూపిస్తుంది, అంటే ఇప్పుడు బండి ఆటోమేటిక్లో ఉన్నట్టు. అండ్ ఇంకొకసారి మళ్ళీ ఏ అన్నామంటే సో ఈసారి ఎమ్ చూపిస్తుంది, చూస్తున్నారా? అంటే ఇది మాన్యువల్. ఆటోమేటిక్ అంటే డైరెక్ట్గా గేర్లు అదే చేసుకుంటుంది, కానీ మాన్యువల్ అలా కాదు. అది ఎలాగో ఇప్పుడు చూపిస్తాను రండి. సో ఇప్పుడు మనకి మాన్యువల్లో ఉంది కదా, గేర్లు పెంచాలంటే ప్లస్ ఇట్లా ఇట్లా. సో మూవింగ్లో ఉన్నప్పుడు పడుతుంది గేర్లు. అండ్ డౌన్ చేయాలంటే ఇలా వెనక్కి మైనస్. అండ్ ఇప్పుడు నోటలు చేయాలంటే that side ఇట్లా సైడ్ కంటే నోటలు అయిపోతుంది, చూస్తున్నారా? ఇది కూడా చూపిస్తుంది చూడండి, నోటల్. న్యూట్రల్ తర్వాత రివర్స్ కావాలంటే సేమ్ ఇలా అని వెనక్కంటే రివర్స్ పడుతుంది. ఒక సౌండ్ బీప్ సౌండ్ వచ్చింది కదా, సో అట్లా బీప్ సౌండ్ వచ్చి రివర్స్ పడుతుంది. సో ఇది రివర్స్. అండ్ అగైన్ న్యూట్రల్ చేయాలంటే సేమ్ ఇలా అంటే అయిపోతుంది. ఇప్పుడు బండి న్యూట్రల్లో ఉంది. Then మనం ఆటో మోడ్లో పెట్టుకుంటాము. యాక్సిలరేటర్కి బ్రేక్కే పని ఉంటుంది. సో ఇప్పుడైతే మన యాక్సిలరేటర్ కానీ సో ఇప్పుడు నేను అది ఆ బ్రేక్ కానీ వదిలేసానంటే బండి ముందుకు దూకుతుంది, అది వేరే విషయం అదనమాట. ఆటోమేటిక్ బండి ఒక్కోటి ఒక్కోలా ఉంటుంది. సో మహేంద్ర అయితే ఇలా ఉంది, మాన్యువల్ కూడా ఉంది. ఇది ఇంకో మంచి విషయం. ఆటోమేటిక్లో మెయిన్ డ్రాబ్యాక్ ఏంటంటే లోవర్ స్పీడ్స్లో పికప్ ఎక్కువ ఉండదు, అంటే ఫస్ట్ ఉంటుందిలే కానీ ఒక జలక్ ఇస్తారు అట్లా. అదే మాన్యువల్ అనుకో, మనం అట్లా గేర్ వేసి టంటే టక్కని మంచి ఫీల్ ఉంటుంది. కానీ అది ఇట్లాంటి వాటికి పనికిరాదు. లిటరల్ ఎలా అంటే ఇది ఎక్కువ గల్లీల్లో ట్రాఫిక్స్లో తిరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా మాన్యువల్ కంటే ఆటోమేటిక్గా బెస్ట్ నేను చెప్తా. ఎందుకంటే క్లచ్ తొక్కి తొక్కి కారు కాలు గుల్ల గుల్ల అయిపోద్ది, బాగా నొప్పి వచ్చేస్తుంది. అదేవిధంగా యాక్సలరేటరు అది ఇది చేతి మీద పని ఉండాలి, చాలా రిస్క్ వ్యవహారం. అదే ఇది అనుకో, మనం ఒక మంచిగా ఒక వీడియో తీసుకుంటా యాక్సలరేటరు ఇంకా బ్రేక్తోనే పని కాబట్టి ఈజీ ఉంటుంది ఇది అదనమాట. టిఫిన్స్కి వచ్చా బయట తినేదానికి, మన వాళ్ళే ప్లెయిన్ దోశ అయితే ఒకటి ఆర్డర్ ఇచ్చా, రెడీ చేస్తున్నారు. అల్విన్ సర్కిల్ పక్కనే అల్విన్ సిగ్నల్, ఇది అటు పక్క సిగ్నల్, ఇటు పక్కే ఉంది ఇది. లోపల అంబియన్స్ ఎంత బాగుందో. టిఫిన్ వచ్చేసిందో. సో అందరూ వచ్చేసారు, ఇంకా బయలుదేరేస్తున్నారు. నేను కూడా కార్లో ఉన్నా, చకచక వెళ్ళిపోయి వర్క్ స్టార్ట్ చేసేద్దాం. బాచుపల్లి దగ్గర ఎంత ఘోరంగా ఉందంటే ట్రాఫిక్, కొత్త బ్రిడ్జ్ చేస్తున్నట్టున్నారు సైడ్కి, మొత్తం ట్రాఫిక్ దగ్గర దగ్గర 1 కిలోమీటర్ దాకా ఉంది. అదనమాట మూమెంట్. ఇప్పుడు మల్లారెడ్డి యూనివర్సిటీ రోడ్డుకి అయితే వచ్చేసాం. ఇక్కడ నుంచి మనం తిప్పాలి. ఇదిగోండి మనకి ఐపాడ్ అయితే ఉంటుంది. సో ఈ ఐపాడ్ పెట్టి తిప్పాలి, దాంట్లో లొకేషన్ వస్తుంది. లైక్ గూగుల్ లాగా దాంట్లో ఒక లొకేషన్ వస్తుంది, దాన్ని చూసుకొని తిప్పుకుంటూ పోవటమే. స్ట్రైట్ పోతే మల్లారెడ్డి యూనివర్సిటీ. అండ్ ఇదిగో నేను చెప్పాను కదా, ఆండ్రాయిడ్లో ఉన్నట్టు దీంట్లో కూడా ఐప్యాడ్ ఇస్తాడు. ఐప్యాడ్లో అయితే మనకి మ్యాప్ ఉంటుంది. బేస్డ్ ఆన్ that navigator దాన్ని మనల్ని చెప్తూ ఉంటాడు, అట్లా వెళ్ళు అట్లా వెళ్ళు అది అనేసి, అది రూట్ అనేది ఇస్తూ ఉంటాడు. గూగుల్ మామే రాడు అనుకుంటే వీడు గుణపం రా నాయన యాప్లోడా ఇద్దరు జనాలు మామూలుగా కాదు. చూడండి ఇప్పుడే ఇంత మాత్రం రోడ్డు వచ్చింది. ఇది పెద్ద బండి, గొంతు సొందలో తిరగదు, ఏం అర్థం కావట్లే. అది మూమెంట్. లెఫ్టా? గూగుల్ అనుకుంటే గూగుల్ అమ్మ ముగుల్లాగా ఉంది యాప్లు. చూడరా నాయన, ఏ రోడ్డు రా నాయన ఇది.
ఆడుకుంటున్నారు నాయన యాపిల్ మ్యాప్స్ కూడా.
बोला बाइक
బండి ఆడది ఈ రోడ్లు ఇస్తారా ఎవడన్నా? I maps కూడా ఆడుకుంటున్నారా స్వామి. ఏం గొంతులు ఏంది అసలు, ఇంకా నేను చూపించడానికి అవ్వట్లేదు కానీ మరీ చిన్న చిన్న గొంతులు. మ్యాప్స్ అప్డేట్ చేస్తున్నాను. రే ఏమి రోడ్డు రా ఇది రే, ఇది దండం పెడతాను మానేస్తాను రా తింటాను.
बनाइएगा ना मतलब तो
ఏమి రోడ్డు రా ఇది రే, సాయిరామ్ కొండల్లో తిప్పుతున్నాడు నాయనా.
ठीक ठीक
బాయ్ ఏ లాస్ట్ బాయ్ గుమ్మునా ఇదే
ठीक है ठीक है।
చూడండి రా నీ అమ్మాయి ఏం రోడ్డు రా ఇది రే. అది కూడా నేను ఇప్పుడు బండి అప్లో ఉంది, అప్లో ఉంది బండి. చూద్దాం. ఉదయం 8 గంటల నుంచి ఇప్పుడు టైం 12 అవుతుంది. జస్ట్ ఇప్పుడే కొంచెం మంచి రోడ్లోకి అయితే వచ్చాను. రారాజు Tech Mahindra company in
रोकोगे उधर थोड़ा सी ये साइड में
road ఎక్కిన 5 నిమిషాలు కూడా ఆనందం లేకుండా అయిపోయింది నా బతుకు. మళ్ళీ సేమ్ రోడ్ ఇదర్. ఇదిగో ఏందిరా రే, మినిట్. తినేదానికైతే వచ్చాం. నిన్న బిర్యానీ, ఈరోజు బిర్యానీ. బిర్యానీ లబ్ గజబాయ్ సూపర్ ఉంది బిర్యానీ, తిరుగులేదు అసలు. 120 రూపీసే. 5 అంటే 5 నిమిషాల్లో లాగిచ్చేసా. మంచిగా తినేసాం. తినేసిన తర్వాత బండి ఎక్కేసాం. ఒక 1 అవర్లో 15 నిమిషాలు నేను తినేసా. బ్రో తినేసా, కొంచెం టైం పట్టింది అనమాట. ఓకే ఓకే ఓకే. సో అదనమాట బండి అయితే డ్యూటీ అయితే మళ్ళీ ఎక్కేసాం. సో మనం వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది ఈరోజు, చాలా త్వరగా అయిపోయింది. త్వరగా అవటం అంటే మన డ్రైవింగ్ అట్లా ఏం చేస్తాం. సో మియాపూర్ అయితే వెళ్తున్నాం మళ్ళీ. మియాపూర్ పోయేసి బ్రోని హోటల్లో దింపి మనం కూడా హోటల్కి వెళ్ళిపోదాం. బాయ్ కల్ కిధర్ జాయేగా
मियापुर
మియాపూర్?
कल पता नहीं, लेकिन शायद सिकंदराबाद साइड।
ఆహా, అది రేపు ఉంటే సికింద్రాబాద్ సైడ్ ఉండొచ్చు అంట.
వర్క్ అయితే కంప్లీట్ చేసుకుని పోతా ఉన్నాను. ఇంకా మనకి కొన్ని కొన్ని రోజుల వరకు అయితే ప్రజెంట్ ఉన్న రూమే ఎక్స్టెండ్ చేసి అలాట్మెంట్ ఇచ్చారు. సో ఇప్పుడు ఇక్కడ నుంచి మళ్ళీ కొండాపూర్ పోవాలి. కొండాపూర్ అటు దగ్గరేలే, 3-4 కిలోమీటర్లు ఉంది. సో అదనమాట ఈ రోజుకి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. సరే, రవి వాళ్ళు మళ్ళీ కలుసుకుందాం, ఉంటా.